నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని సూచన. తాడేపల్లిలో ఘనంగా వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు. భావితరాల భవిష్యత్తు కోసం బాటలు వేసిన ఏకైక నాయకుడు జగన్ అని నేతలు వెల్లడి. ప్రకాశం జిల్లాలో భూ ప్రకంపనలు. తాళ్లూరు, ముండ్లమూరు మండలంలో కంపించిన భూమి, భయభ్రాంతులకి గురైన ప్రజానికం. అల్పపీడన ప్రభావంతో ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. సీఎంఓ అధికారులు ఆయా జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితులపై ముఖ్యమంత్రికి వివరించారు. కలెక్టర్లు, జిల్లా స్థాయిలో అధికారులు తీసుకుంటున్న చర్యల్ని ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు స్కూళ్లకు సెలవు ప్రకటించినట్లు సీఎంకు వెల్లడించారు. కొన్ని ప్రాంతాల్లో పంటలు దెబ్బతిన్నాయని, వర్షాల అనంతరం పంట నష్టం వివరాలు సేకరించి రైతులకి సాయం అందేలా చూడాలని సీఎం ఆదేశించడం జరిగింది. భారీ వర్షాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు అన్నదాతలకు చేరేలా చూడాలని సూచించారు. అన్ని స్థాయిలో అధికారులు పూర్తి అప్రమత్తంగా ఉండి పనిచేయాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఇన్నేళ్లు పాలన కాలంలో పిల్లల భవిష్యత్తుకి బాటలు వేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డినేనని వైఎస్ఆర్సీపీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. పార్టీ అధినేత వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా కేంద్ర కార్యాలయంలో ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు. కేక్ కట్ చేసిన అనంతరం సజ్జల పార్టీ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్లు జగన్ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. ప్రపంచంలోని కోట్లాది మంది అభిమానుల గుండె చప్పుడు వైఎస్ జగన్. గెలుపు ఓటములకు అతీతంగా ప్రజా సంక్షేమమే ఆయన లక్ష్యం. 5 ఏళ్ల పాలనలో ప్రజల జీవితాల్లో సమూల మార్పులకి నాంది పలికారు. రాజకీయాల్లో వైఎస్ జగన్ ప్రస్థానం ఒక చరిత్ర. ఇచ్చిన మాటకు కట్టుబడే ఆయన ఎందరికో ఆదర్శప్రాయుడు. జగన్ రియల్ విజనరీ. నేతల్లోనే జగన్ అరుదు. పిల్లల భవిష్యత్తుకి బాటలు వేశారు. ప్రతి ఒక్కరూ ఆత్మగౌరవంతో జీవించేలా చేశారు. జగన్ పుట్టినరోజు మనందరికీ పండుగ అని తెలిపారు.
దానికి తార్కాణం మనం 5 ఏళ్ల పాలన 19 నుంచి 24 మధ్య. దానికి ముందు అధికారంలోకి రావడానికి ముందు ఏదో లాటరీలో తగిలినట్టు కాదు ఆయనకి ఇచ్చింది. ఆయన మాట కట్టుబడే నాయకుడుగా జనం మెచ్చారు కాబట్టి ఆయన ఇచ్చే హామీ నిలబెట్టుకుంటారు, నిలబెట్టుకోలేని హామీని ఇవ్వరు అని తెలిసిన జనం హక్కున చేర్చుకుని 2019లో అఖండమైన మెజారిటీతో ఆశీస్సులు అందించారు మన వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ విధంగా ఏర్పాటైన ప్రభుత్వం ఏర్పాటైన రోజు నుంచే పొల్లు పోకుండా 100కు 100% హామీలు, ఇంకా ప్రోగ్రెస్ కార్డులు వేసుకోవాలంటే 99.5% అవి కూడా ఖచ్చితంగా 0.5%తో సహా చెప్పగలిగేట్టు బహుశా దేశ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు ఎంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా పట్టుదలగా ఎన్నికల హామీలను ఫుల్ఫిల్ చేశారు. ఇంకా చెప్పనివి ఎన్నో చేశారు. ఇంతగా మనం అవి ఒట్టి హామీలు కాదు, ఏదో ఉచిత బస్సు ప్రయాణాలు, 2 గ్యాస్ సిలిండర్లు, ఇంకొకటి ఇస్తున్నట్టు ఫ్రీ పీస్ అంటాం, తాయిలాల్లాగా వేసేసి ఓట్ల కోసం వేసేవి కాదు. పేదల జీవితాల్లో మేలి మార్పులు తీసుకొచ్చి వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడేటట్టు, ఆ కుటుంబాలు తమ కాళ్ల మీద తాము నిలబడి ఒక ఆత్మగౌరవంతో తమ పిల్లల భవిష్యత్తుకు బాటలు వేసే రకంగా తమ కుటుంబాలను తాము తీర్చిదిద్దుకునేలాగా వాళ్లకు బాసటగా నిలబడి చేయూతనిచ్చి నడిపిన ప్రభుత్వం మనది. నేను వాటి మొత్తం లోపలికి పోదలుచుకోలేదు, ఎందుకంటే 5 నెలల క్రితం వరకు మనమే ఉన్నాం. ఈ 6 నెలల్లోనే తేడా కనిపిస్తుంది. అంతకుముందు అనేవాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారికి ముందు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అని. ఇప్పుడు 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలన, ఇప్పుడు ఈ 6 నెలల పాలన చూస్తేనే తేడా కనిపిస్తుంది. నేను దాని జోలికి కూడా పోదలుచుకోలేదు, ఎందుకంటే అది రాజకీయం అవుతుంది. కానీ నిజమైన విజనరీ ఎవరు? మొత్తం పేద ప్రజలు కులాలకు అతీతంగా కూడా వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకొచ్చి అది శాశ్వతంగా నిలబడేటట్టు తీసుకురావడం, వాళ్ళ తలరాతలు వాళ్ళు రాసుకునే రకంగా వాళ్లకు అండగా
ప్రకాశం జిల్లాలోని ముండ్లమూరు మండలంలో స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, ముండ్లమూరు, వేంపాడు, మారెళ్ల, తూర్పు కంబంపాడులో భూమి కంపించింది. ముండ్లమూరు పాఠశాల నుంచి విద్యార్థులు బయటకు పరుగులు తీశారు. ప్రభుత్వ కార్యాలయాల నుంచి ఉద్యోగులు బయటకు వచ్చారు. తాళ్లూరు మండలంలో స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. బాపట్ల జిల్లా చీరాల మండలం తోటవారిపాలెం గ్రామంలో ప్రముఖ cine fight master King Salman విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
నిత్యావసరాలు అందిస్తూ ఉన్నాం పేద ప్రజలు. నాకు జన్మనిచ్చిన గ్రామానికి ఎంతో కొంత.
ఆనందం ఉంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, పరిచర్యలో పాల్గొని ఉంటున్నారు. అదే విధముగా నేను మీతో పాటు కూడా కలిసి ఇక్కడ ఉండటం నాకెంతో
20 సంవత్సరాలు నాకున్న శక్తిని బట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేశాను. ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి టోటల్గా ఈ ఏరియా, మన ఏరియా అంతా, నేను పుట్టిన ఈ గ్రామం అంతా, ఈ మండలం అంతా కూడా చక్కగా మన చూడొచ్చు మీరు. మన యానాది సహోదరులు ఉన్నారు కదా, వాళ్ళకి 20 ఇయర్స్ నుంచి మనం ప్రతి ఇంటికి కూడా ఒక బ్యాగ్, రైస్ బ్యాగ్ పంపిస్తాం.
సల్మాన్ గారు, ప్రస్తుతం ఏ సినిమాల్లో మీరు మాస్టర్గా చేస్తారు?
నేనండి ఇప్పుడు ప్రస్తుతం రాజీ సాబ్ ప్రభాస్ గారితో చేస్తున్నా. నెక్స్ట్ SSMB ఉంది ఈ న్యూ ఇయర్ నుంచి.
ఓన్లీ టాలీవుడ్ అయినా లేకపోతే బాలీవుడ్ కానీ?
చాలా చాలా ఆఫర్స్ వస్తున్నాయి, కానీ టైం లేదు కదా. పెద్ద పెద్ద సినిమాలు ఒక్కొక్కటి 2 years, 1 year, 3 years చేయాల్సి వస్తుంది. సో
ఇప్పటి వరకు మీరు మంచి సినిమాలు ఏవి తీస్తున్నారు?
మంచి సినిమా అంటే మీరు చూడలేదా?
అంటే మీరు చేసి కలికి
కల్కి చూసారా? కల్కి 80-90% నేనే చేశాను ఫైట్లండి.
మీకు బ్రేక్ ఇచ్చిన సినిమా ఇది.
బాహుబలి 2, RRR, కల్కి, దేవరా చూసారా మీరు? దేవరా చూసారు కదా? దేవరా సినిమా మీరు తారక్ సార్ నా గురించి మాట్లాడటం కూడా చూసుంటారు, చూసారు కదా? అది
క్వశ్చన్, ఇప్పుడు మన టాలీవుడ్ ఆస్కార్ అవార్డు తీసుకునే స్థాయికి ఎదిగింది.
అవును.
అటువంటి ఇండస్ట్రీలో ఈరోజు మీరు ఫైట్ మాస్టర్ చేయడం అసలు మీకు ఎలా ఉంది, మీ అనుభూతి?
I feel very great. God has given a great opportunity to do such a great job. I'm an Indian. As an Indian I'm very proud of that.
Industry విధంగా అసలు ఎలా ఉంది మీకు? తెలుగు ఇండస్ట్రీ దాదాపు ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగింది. ఇటీవల కాలంలోనే మన త్రిబుల్ ఆర్కి ఆస్కార్ అవార్డు తీసుకుంది.
అవును, త్రిబుల్ ఆర్కి only one fight master King Solomon నేనే.
అదే కాకుండా ఇప్పుడు బాలీవుడ్లో కూడా 1000 కోట్ల క్లబ్లో కూడా మన తెలుగు సినిమాలు అత్యధికంగా ఉన్నాయి. ఎలా అనిపిస్తుంది అసలు ఈ ఇండస్ట్రీ స్థాయికి వెళ్ళడానికి మీ అనుభూతి ఏంటి అసలు?
కృష్ణా పశ్చిమ డెల్టా ప్రాజెక్టు కమిటీ చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పంతాని మురళీధర్రావు, వైస్ చైర్మన్ గా సునీల్ చౌదరి శనివారం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని కూచిపూడి ఇరిగేషన్ కార్యాలయంలో project committee chairman, vice chairman ఎన్నికల అధికారి, వినుకొండ ప్రాజెక్టు అధికారి అబూద్ తలీం సహాయాన్ని కళాధికారి NKV Prasad, irrigation SE Guntur Repalle RDO Ramalakshmi ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
Distributor committee president, vice chairman, vice చైర్మన్గా మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మీ అందరికీ అభినందనలు. ఈరోజు 21/12/24న project committee
Godavari second largest delta system. ఆయకట్టులో కూడా పశ్చిమ డెల్టాకి ఆయకట్టు ఉంది కాబట్టి ఈ ఆయకట్టుకు సంబంధించినటువంటి ఈ ప్రాజెక్ట్ కమిటీ రాష్ట్రంలోనే ఒక ప్రముఖమైనటువంటి ఈ డెల్టా సిస్టమ్ చేసేసి సార్. ఇప్పుడు సార్ పంతాని మురళీధరరావు గారిని ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గా సార్ని సార్ ధృవీకరణ పత్రం ఇప్పుడు మనకి ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి చైర్మన్ గారికి అందజేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక రెండు విషయాలు ఉన్నాయి. ఇరిగేషన్ సర్కిల్ గుంటూరు ఎస్సీ గారు మరి వినుకొండ ప్రాజెక్ట్.
సార్ ఒకసారి సార్ ఇటు చూడండి సార్.
ఎస్సీ గారు ఒకసారి చూడండి.
ఎన్నిక అయితే ఎన్నికకు సంబంధించినటువంటి ఒక 5 నిమిషాలు మీరు ఏకగ్రీవంగా ఎన్నిక ఎవరినైనా మీరు ప్రపోజ్ చేస్తారన్నటువంటి విషయాన్ని.
మంత్రివర్యులు రాజేంద్ర ప్రసాద్ గారికి, శాసనసభ్యులు మన రామాంజనేయులు గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు, మిత్రులు, ప్రాజెక్ట్ డిస్ట్రిబ్యూటరీ కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాలుగా నిర్వీర్యమైన సాగునీటి సంఘాలని ఒక దారిలోకి తీసుకురావడానికి పెద్దల సహకారంతో, డిస్ట్రిబ్యూటరీ కమిటీ సభ్యుల సహకారంతో నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కేడబ్ల్యూడి కెనాల్ ప్రాజెక్టు వైస్ చైర్మన్గా అవకాశం ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు. ఎమ్మెల్యే గారికి కానీ ఎవరైనా నాకు సహకరించిన అందరికీ అభినందనలు. కేడబ్ల్యూ కెనాల్ సిస్టమ్ మీద నాకు.
నీటి సంఘాలు ఎన్నిక ఈ ప్రాంత తెలుగుదేశం పార్టీ బలానికి సంకేతమని, కష్టకాలంలో పార్టీ బలోపేతానికి కృషి చేసిన వ్యక్తులకి project committee chairman, vice chairman గా ఎంపిక చేయడం ఆనందించదగ్గ విషయమని బాపట్ల జిల్లా ఇన్ఛార్జి, రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలియజేశారు. వేమూరు ప్రత్తిపాడు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు, రామాంజనేయులు నూతనంగా project committee chairman, vice chairman గా ఎన్నికైన పంతగాని మురళీధర్, సునీల్ చౌదరిని దుస్సాల్వతో సత్కరించి అభినందించారు.
వైస్ చైర్మన్ ఎన్నుకోవటం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి నేను భావిస్తాను. ఈ ప్రాంతం తెలుగుదేశం పార్టీ బలానికి అది సంకేతం అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. మీరు మురళీధరరావు గారు, సునీల్ చౌదరి గారు తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి నుంచి కూడా ముఖ్య భూమిక వహిస్తూ పార్టీ బలోపేతానికి కష్టాల్లో కానివ్వండి, లేదా అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, పార్టీని బలోపేతం చేయడానికి ఆయా నియోజకవర్గాల్లో పార్టీ ఎన్నికల్లో పార్టీ గెలుపులకు కృషి చేస్తా వస్తా ఉన్నారు. మరి వారికి ఈరోజు అంటే ఇంకా వీరయ్య గారు ఇటువంటి వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల ఈక్వేషన్స్ ని పరిగణలోకి తీసుకుని ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, జిల్లా మంత్రులు అందరూ కూడా కలిసి మీరు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాను.
ప్రయత్నం చేసిన వాళ్ళకి రాలేదంటే వారు దీనికి అర్హులు కాదని కాదు. ఈ పదవి
పర్యవేక్షణకు విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, బాపట్ల జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, ప్రత్తిపాడు శాసనసభ్యులు పెద్దలు బోర్ల రామాంజనేయులు గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మరుగున పడిపోయినటువంటి వ్యవస్థని మళ్ళా గాడిలో పెట్టడానికి ఈరోజు నడుం బిగించాం. ముఖ్యంగా రైతాంగానికి అతి ముఖ్యమైనటువంటి వ్యవస్థ నీటిపారుదల రంగం. నీటిపారుదల రంగంలో ఈ నీటి వినియోగదారుల సంఘాల వ్యవస్థను తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో కృష్ణా వెస్టర్న్ డెల్టాకు సంబంధించి ఎంతో ఉపయోగకరమైనటువంటి వ్యవస్థ ఈ వ్యవస్థ. దీనివల్ల ఎన్నో లాభాలు పొందాం గతంలో మనం. రైతులకి సజావుగా ఎక్కడ కాలువల వ్యవస్థ దెబ్బతిన్నాయి, డ్రైన్లు దెబ్బతిన్నాయి, వేటిని ఎప్పుడెప్పుడు రిపేర్ చేసుకోవాలి.
కృష్ణా వెస్టర్న్ డెల్టా
పెట్టావనా?
పెద్దలు ఆనంద్ బాబు గారు చెప్పినట్టుగా ఇది అతిపెద్ద ఇరిగేషన్ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు కమిటీకి చైర్మన్గా ఈరోజు ఎన్నికలు జరిగాయి.
అయిందా?
ఈ ఎన్నికలు జరపడానికి మరి పార్టీ తరఫున అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి సజావుగా ఎన్నికలు జరగడానికి ప్రభుత్వం యొక్క ప్రతినిధిగా హాజరైనటువంటి పెద్దలు హౌసింగ్ శాఖ మాత్యులు పార్థసారథి గారికి, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి రైతుకు ఒక అవినాభావ సంబంధం ఉంది.
వస్తుంది, అయిపోతుంది అన్న తీసేపాటికి. పట్టుకొని పట్టుకో.
రైతు తన పాలన తానే చేసుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈ నీటి సంఘాలు అనేటువంటివి ఆయన మానస పుత్రిక.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం చెరుకుపల్లి వైసీపీ కార్యాలయం నందు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 53వ జన్మదిన కార్యక్రమాన్ని వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో రేపల్లె నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త డాక్టర్ గణేష్, మండల ఎంపీపీ మత్తి దివాకర్, రత్నప్రసాద్, కామినేని కోటేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగన్ గారు పెట్టిన పథకాలన్నీ నిర్వీర్యం చేశారు. ఒకే ఒక రైతులు రెండు చేసి రైతులు కావాల్సిన గిట్టుబాటు ధర ఇవ్వకుండా రైతులు ఇబ్బంది పాలు చేసి పరిస్థితి ధాన్యం కొనకుండా మరి అది రెండు సంస్థలు ఉన్నాయి. స్టేట్ సివిల్ సప్లైస్ అనే ఒక సంస్థ, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇంకో సంస్థ. రెండు సంస్థల నుంచి వాళ్ళు ఇన్స్పెక్టర్ జనరల్ మరి రైతు ఎలా కష్టాల నుంచి బయటకు వస్తాడు అది ఆలోచించాలి. కంపల్సరిగా రైతులు వెంటనే రైతు భరోసా విడుదల చేయాలి. రెండోది పెంచిన చేసుకోవాలి.
మనందరికీ ఇంకో ముఖ్యమంత్రి కనపడరు, మనకు కనపడింది జగన్ గారే. జగన్ గారే ముఖ్యమంత్రి కనపడతారంటే ఇంకొకళ్ళు ఊహించుకోలేకపోతున్నాం మనం. జగన్ గారు ముఖ్యమంత్రి అంటే ఊహించుకోలేకపోతున్నాం. కాబట్టి సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయింది. ఈ పుట్టినరోజు సందర్భంలో మనం ఎంత చిన్న చిన్న మనస్పర్ధలు పక్కన పెట్టి మనం ఎంతో ముందుకు వెళ్ళాలని ఆలోచన ఉంది. కాబట్టి నాకు మరి నేను కూడా 1 ఇయర్ దీంట్లోకి వచ్చి ఇప్పుడు తెలుసు చెప్పినా మీరు వచ్చి నాకు అన్నదండలుగా కార్యకర్తలు అందరూ నుంచోవాలి. ఇప్పుడు గత గత పాత ఎన్ని ఎవరు వస్తూ ఉంటారు, కొందరు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, మనకు అనవసరం. వాళ్ళు కూడా ఇదివరకు పార్టీకి సేవ చేశారు కాబట్టి మనం ఎవరు ఏమి అంటానికి వీల్లేదు. ఇక్కడి నుంచి మనం జాగ్రత్తగా మన కార్యకర్తల్ని మన వాళ్ళని జాగ్రత్తగా చూసుకుని మనం ముందుకెళ్ళి మనం పార్టీ పటిష్టం చేసుకోవాలి. కింద నుంచి హోంవర్క్ లాగా చేసుకుని మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి.
వినుకొండ స్థానిక లోయలా ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు శనివారం సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. పాఠశాల కరెస్పాండెంట్ ఫాదర్ ఎం ప్రసాద్ విద్యార్థులు ఏర్పాటు చేసిన పశువుల పాకలో ఉన్న బాలయేసు నమూనాను ప్రారంభించడం జరిగింది. అనంతరం ఫాదర్ ప్రవీణ్, పాఠశాల ప్రిన్సిపల్ బాలశౌర్య క్రిస్మస్ సందేశాన్ని విద్యార్థులకు ఇచ్చారు. కార్యక్రమంలో ఉపాధ్యాయుని టి వీర రాజేశ్వరి, లక్ష్మి, శైలజ, వాణి మరియు కమిటీ సభ్యులు బి ప్రకాష్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
చెప్పినా పని చెయ్యాలి. అదేవిధంగా స్కూల్లో ఉన్నప్పుడు ఏం చేయాలి? ఒబీడియంట్ గా ఉండాలి. ఎలా ఉండాలి? ఒబీడియంట్, విధేయత చూపించాలి, మర్యాద చూపించాలి, respect. You have to respect your teachers and your parents. సమాధానం అనేది వస్తుంది. కనుక ప్రియమైన సహోదరి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, పేరెంట్స్ లారా, తల్లిదండ్రులారా, ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా, క్రీస్తు జయంతి సందర్భంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం పాపాత్ములమైనప్పటికీ ఆ ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మన పడాలని. Balachari garu, our principal, all other staff members and all our students, may all have your peace, joy and love. Walk with us. మన దైనందిన జీవితంలో, మన బాధల్లో, మన కష్టాల్లో, మన దుఃఖాల్లో అయినా నడవడానికి ఒక మనిషిగా జన్మించాడు, పసిబిడ్డగా జన్మించాడు. When did he born? 24th of December. When? 24th of December, midnight he born.
Now we born 2024 years we are completing. Jesus, when did he born? ఎప్పుడు యేసు ప్రభు పుట్టారు? బాలయేసు ఎప్పుడు పుట్టారు? బాలయేసు ఎప్పుడు పుట్టాడు? 2024 సంవత్సరాల క్రితం. 2024 years. How many years ago? 2024 years. Coming next year, we are finishing, completing 2025 years. We are celebrating Jubilee year. యేసు ప్రభు పుట్టి ఎన్ని సంవత్సరాలు అయింది? 2024 సంవత్సరాలు. వచ్చే సంవత్సరంకి 25,000, 2020.
క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని నిర్మలా బాలికల హైస్కూల్ విద్యార్థినులు వెల్లుటూరు రోడ్లోని గుమ్మడి వృద్ధాశ్రమాన్ని సందర్శించారు. వృద్ధులను ఆప్యాయంగా పలకరించి వారికి నిత్యావసర వస్తువుల్ని, బియ్యం, తినుబండారాలు, దుప్పట్లు, పండ్లు అందజేశారు.
ఇతరులకు సహాయం చేయాలి అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇంతమందిని కూడా ఆయన ఇక్కడ చేర్పించి వాళ్ళ యొక్క బాగోగులు చూసుకుంటూ వాళ్ళకి కావాల్సినటువంటి మెడిసిన్ కానీ, ఆహారం కానీ, వస్త్రాలు కానీ అన్నీ కూడా అందిస్తున్నారు. ఆయనకి వందనాలు. మనం ఈ లోకంలో ఉన్నప్పటికీ ఈ లోకం నుంచి మనం తీసుకెళ్ళేది ఏమీ లేదు. కానీ ఇతరులకు సహాయం చేసినట్లయితే బైబిల్ ఏం చేసిందంటే, దీనులను కనికరించేవాడు యెహోవా కప్పించేవాడు అని. అదేవిధంగా మనం మానవులు చేసినట్లయితే అది దేవుడు చేసినట్టు చెప్పేసి అందరూ కూడా చెప్తుంటారు, మానవ సేవయే మాధవ సేవ అని.
దేవుడు మన దగ్గరకు వచ్చి చేసేటప్పుడు కానీ ఆయన కొంతమంది మన దగ్గర పంపిస్తూ ఉంటారు. అటువంటి వారికి మనం సాయం చేసినట్లయితే అది దేవుడు చేసినట్లే అని చెప్పేసి మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ విషయంలో మన చేతనంత ఇతరులకు సహాయం చేయాలి. మనం తీసుకుపోయేది ఏమీ లేదు కాబట్టి ఉన్ననాళ్ళు కూడా సంతోషంగా బైబిల్ ఇంకో వాక్యం చెప్పిందంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత అని. ఇవ్వటం అనేది మనం ఈ మధ్య క్రిస్మస్ చేసుకుంటున్నాము. Christmas is nothing but giving and sharing, loving people. Christmas అంటే ఇతరులకు ఇవ్వడం. ఎందుకంటే యేసుక్రీస్తుని యెహోవా దేవుడు మన కోసం ఇచ్చారు ఆయన. కాబట్టి ఆ విధంగా మన యొక్క రక్షణార్థమై ఆయన కుమారుని ఇచ్చారు కాబట్టి క్రిస్మస్ అంటే ఇవ్వడం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇతరులకు ఇవ్వడంలోనే ఆనందాన్ని పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయం కూడా మేము గుర్తుపెట్టుకొని మన జీవితంలో వీలైనంత వరకు ఇతరులకు సహాయం చేయడానికి మనం ఇప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉండాలా అని చెప్పేసి మనం చెప్పబడుతున్నాం. ఈ యొక్క విషయాన్ని మాకందరికీ తెలియజేయడం సిస్టర్ సిద్ధాంత్ గారికి మనం ప్రోత్సహించింది, మమ్మల్ని టీచర్ గారు మన కూడా ప్రోత్సహించి ఈ విధంగా చేసినందుకు సిస్టర్ గారికి వందనాలు తెలుస్తూ ఇక్కడ చేరినటువంటి పిల్లలందరికీ కూడా టీచర్ల గారికి, డాన్స్ టీచర్ గారు, విజయ అందరికీ కూడా మంచి ఆరోగ్యం కావాలి. ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా మంచి ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించాలని, దేవుడు మరి ముఖ్యంగా గుమ్మడి వెంకటేశ్వరరావు గారిని దేవుడు సదాకాలం మంచి ఆరోగ్యంతో జీవం చేయాలని, దేవుడి ఆశీస్సులు ఆయన మీద ఉండాలని కోరుతూ.
నర్సరావుపేట భువనచంద్ర టౌన్ హాల్లో Nagarjuna Sagar project committee chairman Pulukuri Kantharao ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు, చదలవాడ అరవిందబాబు, యరపతినేని శ్రీనివాసరావు, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, తెలుగుదేశం పల్నాడు జిల్లా అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్, టిటిడి పాలక మండలి సభ్యులు జంగా కృష్ణమూర్తి, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ కొనుగుండ్ల కోటేశ్వరరావు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారు.
కార్యక్రమానికి బీసీలందరూ ఇక్కడ రావడం కూడా జరిగింది. వారికి కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు అనేది తెలియజేస్తూ ఉన్నాను. మనకి ఈ యొక్క నిర్దేశించడం అనేది జరిగింది చైర్మన్ గా. అయితే ఇక్కడ మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు చక్కగా పనిచేసిన వ్యక్తులు, సీనియర్ నాయకులు, వారికి కూడా తగిన గౌరవం.
రెండో విడతలో మనకి కోటేశ్వరరావు గారిని మరి చైర్మన్ గా కూడా తీసుకోవడం కూడా జరిగింది. వారిని
ఆఫీసులు తిరిగి కాలంలో నీరు.
పాల్గొన్నటువంటి యావత్తు బీజేపీ, జనసేన, ఎన్డీఏ కూటమి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గ్రామానికి రైతు వెన్నుముక, ఆ రైతు బాగుంటేనే ఆ రైతు మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి.
వాళ్ళందరూ.
వెంకటనారాయణ గారు సర్పంచ్ గా పనిచేశారు. ఈ రోజు డీసీ చైర్మన్ గా వారికి అవకాశం వచ్చింది. ప్రభుత్వ చీఫ్ విప్ గంగినేని రాఘవ గారు కూడా డీసీ చైర్మన్ గా మన ప్రభుత్వ చీఫ్ విప్ జి ఆంజనేయులు గారి ఆశీస్సులతోటి చీఫ్ విప్ గా ఈపూరు మరి కార్యకర్త స్థాయి నుంచి ఈ రోజు.
ఈరోజు మన ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారి లక్ష్యం 2047 కల్లా ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దడం లక్ష్యంగా ముందుకెళ్తా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం మన రాష్ట్రంలో. అందుకోసం ఈరోజు రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలంటే, ఆర్థికంగా స్వర్ణాంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలంటే దాన్ని ప్రధానంగా 60% రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడ్డ రైతాంగం బాగుంటే, వీళ్ళు ఆర్థిక ప్రగతి సాధిస్తే రాష్ట్రం ఆర్థిక ప్రగతి సాధిస్తుంది, తద్వారా దేశం ఆర్థిక ప్రగతి సాధిస్తుంది. అందుకోసమే రైతాంగం బాగుండాలంటే, అలాగే ప్రజలకి ఆహార భద్రత ఇవ్వాలంటే నీటి భద్రత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈ నీటి భద్రత ఇవ్వడం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ మిషన్ 2047లో ప్రాజెక్టులు 6 ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు పోలవరం, గోదావరి పెన్నా నదుల అనుసంధానం లాంటివి 6 ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయడం ఓ లక్ష్యంగా ఎన్నుకుంది మన ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశయం ఒకటే, ప్రతి రైతు కుటుంబం సంతోషంగా ఉండాలని, ప్రతి రైతు ఆర్థిక ప్రగతి సాధించాలనేది మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి ఈరోజు ప్రతి చివరి ఎకరానికి కూడా నీరు అందించే బాధ్యత ఈ నూతనంగా
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశం. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడాలని సూచన. తాడేపల్లిలో ఘనంగా వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు. భావితరాల భవిష్యత్తు కోసం బాటలు వేసిన ఏకైక నాయకుడు జగన్ అని నేతలు వెల్లడి. ప్రకాశం జిల్లాలో భూ ప్రకంపనలు. తాళ్లూరు, ముండ్లమూరు మండలంలో కంపించిన భూమి, భయభ్రాంతులకి గురైన ప్రజానికం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.